Hi friends, welcome back to my channel. మిత్రులారా, యూజీసీ నామ్స్ ప్రకారం ఏ ఏ కోర్సులకైతే పర్మిషన్స్ ఉన్నాయో మిత్రులారా, మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే మధ్యవర్తులను కానీ ఫేక్ స్టడీ సెంటర్స్ కానీ మిత్రులారా, ఈ వీడియోలో Andhra University school for distance education లో భాగంగా ఆన్లైన్ మోడ్ లో డిగ్రీ చేసుకోవడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అయితే ఈ ఆన్లైన్ మోడ్ లో ఎలా అప్లై చేసుకోవాలి, ఆన్లైన్ మోడ్ లో డిగ్రీ చేయాలంటే ఏ ఏ కోర్సులకి పర్మిషన్ ఉంది, అసలు లాస్ట్ డేట్ ఎప్పుడు, ఈ ఆన్లైన్ కోర్సులకి యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ లేదా డిఈబి distance education బ్యూరో వాటి తాలూకా పర్మిషన్స్ ఉన్నాయా లేదా మొదలైన డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. Dear students, Andhra University online program school for distance education SDE అంటారు. స్కూల్ ఫర్ distance education అంటే andhra university దూర విద్య విధానంలో ఆన్లైన్ మోడ్లో కూడా మనం డిగ్రీ చేసుకోవచ్చు. అయితే ఈ ఆన్లైన్ ప్రోగ్రామింగ్ సంబంధించిన నోటిఫికేషన్ ఫిబ్రవరి 2024 సెషన్కి సంబంధించి డీటెయిల్స్ గురించి అయితే చూద్దాం. ఓకే, ముందు లిస్ట్ ఆఫ్ కోర్సెస్ అంటే ఏ ఏ కోర్సులకి ఈ ఆన్లైన్ ప్రోగ్రామింగ్ ద్వారా పర్మిషన్స్ ఉన్నాయి, అలాగే ఈ కోర్సులకి డిఈబి లేదా యూజీసీ పర్మిషన్స్ ఉన్నాయా లేదా చెక్ చేద్దాం. అలాగే దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు, అలాగే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, నెక్స్ట్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలో మొదలైన పాయింట్లని మనం డిస్కస్ చేద్దాం. డియర్ స్టూడెంట్స్, ఈ ఆన్లైన్ ప్రోగ్రామింగ్ సంబంధించి ఏయుకి సంబంధించి బేసిక్ గా DEB distance education bureau and UGC వాళ్ళు ఇచ్చిన పర్మిషన్స్ ప్రకారం ఫిబ్రవరి 2024 సీజన్ కి టోటల్ గా 13 కోర్సులకి పర్మిషన్స్ అయితే ఇచ్చారు. అంటే టోటల్ గా యూజీ అండ్ పీజీ కలిపి టోటల్ గా 13 కోర్సులకి అయితే పర్మిషన్ అయితే ఉంది. ఆ కోర్సుల డీటెయిల్స్ అన్ని నా స్క్రీన్ షేరింగ్ లో మీకు పెడతాను, అది ఒకసారి చూడండి. అలాగే ఈ ఆన్లైన్ ప్రోగ్రామింగ్ andhra university సంబంధించి ఈ 13 కోర్సులకి DEB distance education bureau, UGC university grant commission కి పర్మిషన్స్ అయితే ఉన్నాయి. మీకు డైరెక్ట్ గా ఆన్లైన్ లోనే స్క్రీన్ షేరింగ్ పెట్టి ఈ డీటెయిల్స్ అన్ని చూపిస్తాను, కాబట్టి నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం దీనికి లాస్ట్ డేట్ అంటూ andhra university ఏమీ చెప్పడం లేదు. మీరు తొందరగా అప్లై చేసుకోండి, ఎవరైతే ముందుగా అప్లై చేసుకుంటారో వాళ్ళకే అడ్మిషన్స్ కన్ఫర్మ్ అవుతాయని చెప్తున్నారే తప్ప దీనికి ఎటువంటి లాస్ట్ డేట్ ఉందని డ్యూ డేట్ ఉందని మాత్రం చెప్పడం లేదు. కాకపోతే నేను ఇచ్చే సజెషన్ కూడా మీరు వీలైనంత త్వరగా ఆన్లైన్ మోడ్లో అప్లై చేసుకోండి. ఎందుకంటే ఈ కన్సర్న్ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ యూనివర్సిటీస్ 31 మార్చ్ 2024 కల్లా మీ డేటా మొత్తం యూజీసీ are డిఈబికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే 31 మార్చి 2024 కల్లా concern university, suppose Andhra university అయితే ఆంధ్ర యూనివర్సిటీ, ఇంకా వేరే యూనివర్సిటీలో అయినా కావచ్చు, ఏ యూనివర్సిటీలో అయినా 31 మార్చి కల్లా మీ డీటెయిల్స్ అన్ని యూజీసీ లేదా డిఈబికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ లోపు మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకొని మీ అడ్మిషన్ కన్ఫర్మ్ చేసుకోండి. అందుచేతే ఆంధ్ర యూనివర్సిటీ కూడా మీ ఎవరికి లాస్ట్ డేట్ అని ఏం చెప్పడం లేదు, వీలైనంత త్వరగా అప్లై చేసుకోండి మాత్రమే చెప్తున్నారు. నా సజెషన్ కూడా అంతే, మీరు వీలైనంత త్వరగా అప్లై చేసుకోండి, లాస్ట్ వరకు వెయిట్ చేయకండి. ఎందుకంటే వీటన్నిటికీ కొన్ని లిమిటెడ్ సీట్స్ అనేవి ఉంటాయి కాబట్టి ముందు ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి అడ్మిషన్ కన్ఫర్మ్ అవుతుంది. కాబట్టి ఈ డేట్ తో మీరు ఎటువంటి ఆశ పెట్టుకోకండి. ఇది యూనివర్సిటీకి యూజీసీకి సంబంధించిన లాస్ట్ డేటు, ఆ డేట్ కి మీకు సంబంధం లేదు. మీరు వీలైనంత త్వరగా ఆన్లైన్ లో అప్లై చేసుకొని మీ అడ్మిషన్ కన్ఫర్మ్ చేసుకోండి. అప్లికేషన్ మోడ్ వచ్చేసి మీరు ఆన్లైన్ మోడ్ లో అప్లై చేసుకోండి. మీరు యూనివర్సిటీ వెబ్సైట్ లోకి వెళ్తే అప్లై ఆన్లైన్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేసుకొని డీటెయిల్స్ అన్ని ఫిల్ చేస్తే మీ అడ్మిషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించి మీకు ఏ డౌట్స్ వచ్చినా, ఆన్లైన్ ప్రోగ్రామింగ్ సంబంధించి మీకు ఏ డౌట్స్ వచ్చినా మీరు యూనివర్సిటీ వెబ్సైట్ లో లాగిన్ అయితే అక్కడ చాలా క్లియర్ గా వాళ్ళు వాట్సాప్ నెంబరు, వాళ్ళ కాంటాక్ట్ నెంబరు ఇవ్వడం జరిగింది. మీకు ఏ డౌట్స్ వచ్చినా వాళ్ళు ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి. అలాగే నా స్క్రీన్ షేరింగ్ లో కూడా యూనివర్సిటీ వెబ్సైట్ కి సంబంధించిన డీటెయిల్స్, అలాగే ఈ కోర్సులకి సంబంధించిన డీటెయిల్స్, యూజీసీ డిఈబి పర్మిషన్స్ ఇచ్చిన డీటెయిల్స్ అన్ని స్క్రీన్ షేరింగ్ లో పెట్టాను. కాబట్టి ఒకసారి ఆ స్క్రీన్ షేరింగ్ లో నేను ఏ ఏ డీటెయిల్స్ అయితే ఇచ్చానో ఒకసారి చాలా క్లియర్ గా చూడండి, మీకు కూడా అన్ని విషయాలు అర్థమవుతాయి.
University grants commission UGC అలాగే distance education bureau DEB published date 7th February 2024న UGC grants commission UGC distance education bureau DEB ఆ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. అక్కడ ఏం మెన్షన్ చేశారంటే the list of higher educational institutions entitled a short full fledged online programming. Online programming సంబంధించి ఏ ఏ కోర్సులకి ఆంధ్ర యూనివర్సిటీకి పర్మిషన్స్ ఉన్నాయో డిఈబి తమ వెబ్సైట్లో ఫిబ్రవరి 7, 2024న అప్లోడ్ చేశారు. ఈ డీటెయిల్స్ లోకి వెళ్తే మనం university grants commission distance education bureau ఇక్కడికి వెళ్తే ఆన్లైన్ ప్రోగ్రామింగ్ లో ఏ ఏ యూనివర్సిటీస్ కి ఏ ఏ కోర్సుల్లో ఆన్లైన్ ప్రోగ్రామింగ్ ద్వారా చేసుకోవడానికి అవకాశం ఉందో ఆ లిస్ట్ అంతా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ యూనివర్సిటీ, యూనివర్సిటీ నేమ్ వచ్చేసి ఆంధ్ర యూనివర్సిటీ. ఆంధ్ర యూనివర్సిటీలో మొత్తం 13 ప్రోగ్రామ్స్ కి అంటే 13 కోర్సులకి ఆన్లైన్ మోడ్ లో చేసుకోవడానికి యూజీసీ డిఈబి పర్మిషన్స్ అయితే ఉన్నాయి. అయితే అకాడమిక్ సెషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? Academic year 2023-2024 session beginning February 2024. అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఏదైతే మనకి ఆన్లైన్ ప్రోగ్రామింగ్ లో డిగ్రీ చేసుకోవచ్చు లేదా పీజీ చేసుకోవచ్చు అని ఆంధ్ర యూనివర్సిటీలో నోటిఫికేషన్ వేశారో ఈ నోటిఫికేషన్ కి సంబంధించింది ఫిబ్రవరి 2024 అంటే రీసెంట్ గా. నేమ్ ఆఫ్ the programmes వచ్చేసరికి Bachelor of Commerce Accountancy, Master of Arts Sociology, Bachelor of Arts combination of 3 subjects history, economics, politics, Bachelor of Commerce, Master of Business Administration, Master of Computer Applications, Master of Commerce, Master of Science Psychology, Master of Arts Political Science, Master of Arts Human Resource Management, Master of Arts Journalism and Mass Communication, Master of Arts Economics, Master of Arts English. అంటే టోటల్ గా యూజీ పీజీ కలుపుకొని 2024 ఫిబ్రవరి సీజన్ కి సంబంధించి 13 కోర్సులకి అయితే పర్మిషన్స్ అయితే ఉంది. ఇది అందరూ గమనించండి. కాబట్టి మీలో ఆసక్తి ఎవరికైనా ఉంటే వెంటనే ఆన్లైన్ మోడ్ లో మీ డిగ్రీకి అప్లై చేసుకొని మీ భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకోవచ్చు. అయితే దీన్ని బేస్ చేసుకుని ఆంధ్ర యూనివర్సిటీలో రీసెంట్ గా తమ వెబ్సైట్ లో admissions for current batch closing soon, only few seats left, enroll now అని స్క్రోలింగ్ వస్తుంది. ఇక్కడ అబ్జర్వ్ చేయండి. అంటే ఇక్కడ లాస్ట్ డేట్ అని ఏం మెన్షన్ చేయలేదు. అతి తొందరగా మీరు ఆన్లైన్ కోర్సులో అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి అని చెప్పేసి వస్తుంది. అప్లై ఆన్లైన్ అని ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కైనా మీరు వాట్సాప్ అయినా కాల్ చేసినా మీకు తెలుస్తుంది. కాకపోతే నాకున్న సమాచారం ప్రకారం ఆన్లైన్ కి ఏ డేట్ అయితే వీళ్ళు ప్రెజెంట్ చెప్పడం లేదు. రేపటితో లాస్ట్, ఎల్లుండితో లాస్ట్ అని మెన్షన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి ఆన్లైన్ లో డేట్ వాళ్ళు చెప్పకున్నప్పటికీ సీట్స్ తక్కువ ఉండే క్రమంలో మీరు అతి తొందరగా అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇదిగో దీనికి సంబంధించిన వెబ్సైట్ ఇది, ఆంధ్ర యూనివర్సిటీ వెబ్సైట్ ఇది. ఓకేనా? ఇలాంటి కోర్సులకి అయితే డిఈబి లేదా యూజీసీ వెబ్సైట్ ప్రకారం చూసినట్టయితే UGC decision on last date of admission offering ODL and online programs for academic year 23-24 academic session beginning February 2024 and last date to upload the student admission details on UGC DEB website portal is under. Last date for admission 31st March 2024. Last date for submission of student data on portal 15th April 2024. మిత్రులారా, ఈ డేట్స్ వచ్చేసి యూనివర్సిటీ వాళ్ళు తమ డీటెయిల్స్ యూజీసీకి సబ్మిట్ చేయాల్సిన డేట్స్ ఇవి, మార్చి 31 అలాగే ఫిబ్రవరి 15. అలా అని చెప్పేసి మీకు ఈ డేట్స్ వరకు అడ్మిషన్ చేసుకోవడానికి అయితే టైం ఇవ్వరు. యూనివర్సిటీ వాళ్ళు కొంత టైం పెట్టుకొని ఆ టైం కల్లా మీరు అడ్మిషన్స్ అన్ని క్లోజ్ అయిపోతే ఫైనల్ గా యూనివర్సిటీ వాళ్ళు యూజీసీకి సబ్మిట్ చేయాల్సిన డేట్స్ ఇవి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. కాబట్టి మార్చి 31 అనేది లేదా ఏప్రిల్ 15 అనేది అది స్టూడెంట్స్ కోసం కాదు, ఇది యూనివర్సిటీ వాళ్ళు యూజీసీకి సబ్మిట్ చేయాల్సిన డెడ్ లైన్స్ అవి. కాబట్టి ఈ లోపు అడ్మిషన్స్ కోసం అప్లై చేసుకోండి. వీలైనంత త్వరగా మీ అడ్మిషన్ ప్రాసెస్ మీరు కంప్లీట్ చేసుకోండి. ఈ కోర్సెస్ అయితే ఈ 13 కోర్సులకు మాత్రమే పర్మిషన్ ఉంది. ఇది కూడా అందరూ ఒకసారి గమనించుకొని ఈ కోర్సులో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెంటనే ఆన్లైన్ పోర్టల్లో అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ వస్తే ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు. యూనివర్సిటీ వెబ్సైట్ మనం చూసినట్లయితే చాలా క్లియర్గా ఇచ్చారు. ఈ నెంబర్కి వాట్సాప్ చేసినా లేదా కాల్ చేసినా మీకు మరిన్ని డీటెయిల్స్ చెప్తారు.
మిత్రులారా, మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఈ దూర విద్య విధానంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే యూనివర్సిటీని సంప్రదించండి, లేదా గుర్తింపు పొందిన స్టడీ సెంటర్స్ ఉంటే వారిని సంప్రదించండి. అంతేగాని మధ్యవర్తులను కానీ ఫేక్ స్టడీ సెంటర్స్ కానీ సంప్రదించకండి, భవిష్యత్తులో ఇబ్బందులు పడతారు. నా ప్రతి వీడియోలో ఈ మాట నేను చెప్తూనే ఉంటాను. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు నేను ఎంతో మందిని చూశాను. నాకు కామెంట్ రూపంలో ఎంతో మంది ఇలాంటి డౌట్స్ అడుగుతున్నారు. అలా మీకు రిపీట్ అవ్వకూడదనే నా ఉద్దేశం. అలాగే యూజీసీ నామ్స్ ప్రకారం ఏ ఏ కోర్సులకైతే పర్మిషన్స్ ఉన్నాయో, అనుమతులు ఉన్నాయో ఆ కోర్సుల్లో మాత్రమే అడ్మిషన్ తీసుకోండి. అంతేగాని మీకు నచ్చిన కోర్సుల్లో మధ్యవర్తులు కానీ వేరే ఇతర వ్యక్తులు కానీ ఏయో కోర్సుల్లో మీకు అడ్మిషన్స్ ఇప్పిస్తామని మాయ మాటలు చెప్పే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఆ కోర్సులు కూడా మీ దృష్టిలో పెట్టుకొని ఆన్లైన్ మోడ్లో అప్లై చేసుకొని మీ అడ్మిషన్ ప్రాసెస్ కొనసాగించి మీ భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకోండి. మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.